హాయ్ అండి, welcome back to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే కంచికి వచ్చామన్నమాట. kanchi kamakshi temple మరియు బల్లి ఉంటుంది కదా, bangaru balli temple, ఆ రెండు కూడా చూపిస్తాను ఈ వీడియోలో. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. టెంపుల్ దగ్గర దాకా వెహికల్స్ అయితే వెళ్ళవు, ఇలా గల్లీలాగా ఉందన్నమాట. సో పక్కన ఈ గల్లీకి ఎంటర్ అయ్యే కన్నా ముందే ఒక దగ్గర పార్కింగ్కి ఉందన్నమాట. అక్కడ నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళాల్సిందే. ఇంకా చూస్తున్నారు కదా, చిన్న గల్లీ ఉంది. ఆ తర్వాత ఇంకా టెంపుల్ అయితే చూసారు కదా, ఎంత పెద్ద పెద్ద తలుపులో, చాలా బాగుంది. లోపల కూడా మొత్తం పెద్ద పెద్ద స్తంభాలు, అంతా కట్టడం అంతా కూడా చాలా బాగుందన్నమాట. చాలా బాగా నచ్చింది నాకైతే టెంపుల్.
మోక్షాన్ని ఇచ్చే ప్రదేశం.
ప్రదేశాల్లో కంచి ఒకటన్నమాట. ఇక్కడికి వెళ్తే మోక్షం జరుగుతుంది అని మన హిందువులు నమ్ముతూ ఉంటారు. ఇక్కడ అందుకే చాలా టెంపుల్స్ ఉంటాయంట.
అందుకే
పంతుల ఫ్యామిలీస్ కూడా ఎక్కువ ఉంటాయనుకుంటా. ఆ రోజు మేము వెళ్ళింది ట్యూస్డే. ట్యూస్డే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజు కాబట్టి ఉదయం నుంచి కుంకుమ పూజలు ఇంకా రకరకాల పూజలు చేస్తూ ఉంటారు కదా అమ్మవారికి. అందుకనే అనుకుంటా ఆ రోజు పంతులు వాళ్ళ వైఫ్స్ మడి కట్టుకొని చాలామంది కనిపించారనమాట. రెండు టెంపుల్స్లో కూడా చాలా ఎక్కువ మంది కనిపించారు అమ్మవారికి ప్రీతికరమైన రోజు కాబట్టి. ఇక్కడ చూసారా ఈ కట్టడం ఎంత బాగుందో, చాలా బాగా అనిపించింది.
ఇక్కడ
మొత్తం అన్ని స్తంభాలు అవి ఉన్నాయి కదా. కామాక్షి అమ్మవారు కూడా చాలా బాగున్నారు. లోపల టెంపుల్ కూడా చాలా పెద్ద పెద్దగా ఉందన్నమాట. ఎంతమంది వచ్చినా కూడా మంచిగా హ్యాపీగా దర్శనం చేసుకునేలాగానే ఉంది. చాలా పెద్దగా ఉంది. అప్పట్లోనే ఇంత పెద్దగా భలే కట్టారు కదా. చూస్తున్నారు కదా ఎంత దూరాన ఉందో అమ్మవారు, చాలా బాగా అనిపించింది. ఇంకా దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఇక్కడ వెనకాల అన్నమాట ఇది, అక్కడ నుంచి మన బంగారు గోపురం కనిపిస్తుంది. సో అక్కడ కూడా కొంచెం సేపు టైం స్పెండ్ చేసి ఇంకా వచ్చేసామన్నమాట.
మన ఇంట్లో ఏంటంటే
అంటే బల్లి మీద పడితే ఏదో అపశకునం జరుగుతుంది, అపచారం అన్నట్టుగా మాట్లాడతారు కదా, అదంతా పోవడానికని కంచికెళ్ళి బంగారు బల్లిని ముట్టుకుంటారు. ఆ బంగారు బల్లిని ముట్టుకుంటే అన్ని దోషాలు పోతాయని అందరూ నమ్ముతూ ఉంటారన్నమాట. సో చూస్తున్నారు కదా, ఫస్ట్ సూర్యచంద్రులు ఉన్నారు, తర్వాత బంగారు బల్లి, తర్వాత సిల్వర్ బల్లి కూడా ఉందన్నమాట. అన్నిటినీ టచ్ చేసుకుంటూ వెళ్ళాలి. పైకి టచ్ చేయడానికి ఇలా మెట్లలాగా కట్టారనమాట. తర్వాత కిందికి దిగడానికి ఉంటుంది. ఇక్కడ కూడా టెంపుల్లో బయట చూస్తున్నారు కదా, చాలా పెద్దగా స్తంభాలతో భలే ఉంది ఇది కూడా. ఇంకా బంగారు బల్లి టచ్ చేసిన వాళ్ళ కాళ్ళు మొక్కినా కూడా బంగారు అదే నార్మల్గా బల్లి పడితే వచ్చిన దోషం పోతుంది అని మన హిందువులు నమ్ముతూ ఉంటారు. సో అందుకనే ప్రత్యేకమైన స్థానం ఉంది అక్కడ కంచిలో bangaru balli టెంపుల్కి. ఖచ్చితంగా కంచికి వెళ్ళిన వాళ్ళు అక్కడికైతే వెళ్తూ ఉంటారన్నమాట.
సో బయటకు వచ్చిన తర్వాత కొన్ని కంచిలో ఏంటంటే మనకి షాపింగ్స్ చాలా ఉంటాయి కదా, శారీస్ అవి ఇవి. కొన్ని బయట అందరూ విజిటింగ్ కార్డులు పట్టుకొని లైన్గా నిల్చొని ఉన్నారన్నమాట.
కంచికి వెళ్తే.
అందరూ ఖచ్చితంగా షాపింగ్ చేస్తూ ఉంటారు కదా. సో ఇలా టెంపుల్స్ దగ్గర వాళ్ళు నిల్చొని మా షాప్కి రండి, మా షాప్కి రండి అని రిక్వెస్ట్ చేస్తున్నారన్నమాట. ఇంకా మన పార్కింగ్ ప్లేస్లలో కూడా ఉంటున్నారు. సో ఇంకో టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ మేము టెంపుల్స్ అన్నీ చాలా బాగున్నాయి, చాలా పెద్ద పెద్దగా బాగున్నాయి. రథం కూడా సిద్ధం చేసి ఉంది ఎందుకో మరి. ఇక్కడ గోపురాలు అయితే చాలా పెద్దగా చాలా బాగా అనిపించాయి. కాకపోతే మేము వెళ్ళేసరికి బాగా చీకటి పడిపోయింది. ఇంతకన్నా కొంచెం ముందు వెళ్తే, వెళ్తురుండగా వెళ్తే బాగుండేది అనిపించింది. కానీ అన్నీ చూసుకుంటూ వెళ్ళాలి కాబట్టి ఇంకా తప్పదు, ఎంత టైం అయినా కూడా అక్కడ దర్శనం చేసుకొని వెళ్ళాల్సిందే అన్నమాట. రథం కూడా తిప్పారు ఎందుకో ఆ రోజు. అండ్ అమ్మవారిని ఊరేగింపు లాగా కూడా చేశారు టెంపుల్లో. టెంపుల్కి తీసుకొచ్చినప్పుడు, లోపలికి తీసుకొచ్చినప్పుడు మేము అక్కడ టెంపుల్లోనే ఉన్నామన్నమాట అన్నమాట. చాలా బాగా అనిపించింది. చూస్తున్నారు కదా, ఇది టెంపుల్లో ఊరేగింపులాగా చేసి ఆ తర్వాత లోపల పెట్టారనమాట. ఇలా డప్పులు, మృ అవేంటో అంటారు కదా, తబలా, మృదంగాలు, సన్నాయిలు ఏంటో ఇవన్నీ సరిగా తెలియదు కానీ నాకు అవన్నీ పట్టుకొని చాలా బాగా అనిపించింది ఆ మ్యూజిక్ అంతా కూడా. క్రౌడ్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు. అలా వచ్చినప్పుడు మొత్తం దేవుణ్ణి ముట్టుకోవాలి, మొక్కాలి అన్నట్టుగా అందరికీ ఉంటుంది కదా. సో అందరూ ఇలా దగ్గర దాకా వచ్చి చూస్తూనే ఉన్నారనమాట, వీడియోస్ తీసుకోవడం అలా. ఇక్కడ ఏంటంటే ఫోన్స్ చెకింగ్ ఏం లేదనమాట, హ్యాపీగా మంచిగా తీసుకోవచ్చు వీడియోస్ అన్నీ. సో బాగుంది కదా. ఇక్కడ బయట షాపింగ్ కూడా కొన్ని ఇలా దేవుడికి సంబంధించినవి అవి ఉన్నాయి. ఇంకా నైట్ అయిపోయింది కాబట్టి సర్దేసుకుంటున్నారనమాట కొందరు. ఇత్తడి వస్తువులు చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. అమ్మవారి విగ్రహాలు అవి ఉన్నాయి. కామాక్షి దీపం అంటారు కదా, సో కామాక్షి దీపాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఈ వ్లాగ్లో టెంపుల్స్ అయిపోయాయి. నెక్స్ట్ వ్లాగ్లో కంచిలో షాపింగ్ చేసామన్నమాట మేము. ఏ షాప్లో షాపింగ్ చేసాము, ఎంతకు కొన్నాము, ఆ శారీస్ అన్నీ ఎలా ఉన్నాయి, అవన్నీ కూడా వీడియోలో క్లియర్గా ఉంటుంది. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి అది కూడా. So stay tuned for next video. Thank you for watching. Please subscribe for more.